నా పేరు డాక్టర్ చందక శ్రీకృష్ణ. నేను రెండు వేల నాలుగులో ఉడావారి దగ్గర H I G two plot number two H I G type two plot number two వారి దగ్గర నుంచి కొనుక్కున్నాను. కొనుక్కునే ముందు అక్కడికి వెళ్ళి సైట్ విజిట్ చేసి అవన్నీ చూసుకొని అక్కడ ఎటువంటి ఇది ప్లాన్ ప్రకారం ఉన్నటువంటిగా చూసుకొని నాకు నచ్చి ఆ యొక్క ప్లాట్ నెంబర్ టూని నేను సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవడం జరిగినది. తర్వాత దాన్ని సబ్సీక్వెంట్గా వెళ్ళడం, బుషులు గట్టా తీయడం గట్టా జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో నేను గృహ నిర్మాణం చేసి మనుషులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు వచ్చి అడిగా అడ్డగించారు. ఏమిటి అని అంటే రోడ్డు మార్జిన్లో అది ఎఫ్ఐఆర్ మీ కంప్లైంట్ ఉంది, రోడ్డు మార్జిన్లో ఒక అంబేద్కర్ విగ్రహం లేదు, దాని మీద కంప్లైంట్ ఉందని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నా తర్వాత నేను పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఉందని వెళ్ళాము, అదంతా చూసాము. తర్వాత అది నన్ను వాళ్ళు యు ఇందిరా మొదలగునటువంటి వాళ్ళందరూ కూడా నన్ను బ్లాక్మెయిల్ చేయడం, ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు మీరు ఇస్తారా, లేదంటే ఇది స్థలాన్ని మాకు అతి తక్కువ ధరకి వాళ్ళు అమ్మడానికి మాకు అమ్మేయండి, మేము చూసుకుంటాము అని నాతో నెగోషియేట్ చేశారు. ఆ విషయాన్ని నేను అంగీకరించకపోవడం వలన టూ థౌజండ్ ట్వంటీ వన్ ఒక పది రోజుల తర్వాత ఆ యొక్క విగ్రహాన్ని నా స్థలంలో, నా ప్రైవేట్ నేను ఏదైతే కొనుక్కున్న స్థలంలో వాళ్ళు దాన్ని పెట్టారు. పెట్టిన తర్వాత దాని విషయంలో నేను కోర్టుకు వెళ్ళడం, కోర్టు వాళ్ళు ఆ ఆర్డర్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారికి, ఇదంతా పర్స్యూ చేసి ప్రాపర్ ఆర్డర్స్ ఇవ్వాలని కూడా. అయితే మరలా ఆ దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ గారిని, వీరందరినీ నేను కాంటాక్ట్ చేయడం వలన నిన్న రెవెన్యూ అధికారులు, మొన్న రెవెన్యూ అధికారులు సానుకూలంగా చేసి ఆ విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ యు ఇందిరా మొదలగు వాళ్ళందరూ కూడా వచ్చి అడ్డగించడం, అవన్నీ కూడా హక్కు లేదని అనడం, వాళ్ళకి ఎటువంటి హక్కు లేకపోయినా సరే దాన్ని వాళ్ళు నా మీద ప్రెషర్ తీసుకురావడం, నాకు నాకు రకరకాలైనటువంటి ఇవి థ్రెట్స్ కూడా ఇస్తున్నారు. దానివల్ల ప్రాణహాని కూడా నాకు ఉన్నది. అందుకని నేను సభాముఖ దీనికి తెలియజేస్తుంది ఏంటంటే నా రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా మీకు అందరికీ ఇస్తున్నాను. దాంతో అది మీరు మీరు లేమ్యాన్ కూడా వెళ్ళి చూసినా ఆ సైట్ మధ్యలో ఉన్నటువంటి విగ్రహం మీ అందరికీ తెలుస్తుంది. అది రోడ్డు మార్జిన్లోది కాదు, అది నా ప్రైవేట్ హక్కులు. అందులో ముఖ్యంగా నా ఒక వ్యక్తిగతంగా నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చి సాలూరు మా నేటివ్ ప్లేసు, అందులో వెనకబడిన తరగతి సామాజిక వర్గానికి చెందిన వాడిని నేను, తూర్పు కాపు. అయితే అక్కడి నుండి వచ్చి యోగాలో కృషి చేసి ఇంటర్నేషనల్గా ఫ్రేమ్ తెచ్చుకొని All India Indian Yoga Association వాళ్ళు నాకు యోగాచారి బిరుదు కూడా ఇచ్చారు. ఇంత యోగా సేవలో పరిశోధనలు చేస్తున్నటువంటి నన్ను వీళ్ళు బదలాయించడం, ఇబ్బంది పెట్టడం అనేది చేస్తూ ఉన్నారు. అది మీకు పత్రికాముఖంగా తెలియజేసి వాస్తవాలన్నీ కూడా మీరు గ్రహించాలని. తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే నాకు two thousand nine nineteen ninety నైన్లో టూ థౌజండ్ టూలో పిల్లలు పుడితే వాళ్ళకి భవిష్యత్తులో పనికొస్తుంది అనే ఉద్దేశంతో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను కొనుక్కున్నాను. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి నేను పెళ్ళిళ్ళు చేయాలి, అవన్నీ కూడా నా మీద బాధ్యతలు ఉన్నాయి. నేను ఎంత అంటే పైసా పైసా, ఇప్పుడు యోగా టీచర్కి ఏమొస్తుందండి, నేను సేవే కానీ డబ్బులు సంపాదించే. అలాగే చూడండి, ఇది నా సైటు, చుట్టుపక్కల మూడు వైపులా కూడా కట్టేసుకున్నారు. ముందుని మాత్రమే నేను ఉన్నాను, మధ్యలో సైట్ మధ్యలో ఉంది, రోడ్డు మార్జిన్లో ఉందండి. మీరే చూడండి సార్, ఇది లేమ్యాన్కి కూడా తెలియాలండి. ఇది రోడ్డు మార్జిన్లో ఉన్నటువంటి విగ్రహం అని వాళ్ళు అంటున్నారు. ఇది రోడ్డు మార్జిన్లో ఉందా? మీరే దయచేసి జస్టిఫై చేయాలి. ప్రజల పరిస్థితి అయితే నాకు లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను వీళ్ళంతా ఇబ్బంది పెట్టడం అనేది చేస్తున్నారు. తర్వాత నాలాంటి వాళ్ళని రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం గవర్నమెంట్, ముఖ్యంగా అధికారులు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ యొక్క దురాక్రమణదారులు వాళ్ళు అడ్డుకోవడం అనేది చాలా హేయమైనటువంటి విషయంగా మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి ఇటువంటి విషయాలు, ఇటువంటి సందర్భాలు అందరికీ రాకపోవచ్చు. నేను నేనంటే ఒక మాట్లాడగలను, ఏదో యోగా టీచర్ని కనుక మాట్లాడగలను, పత్రికాముఖంగా ఏదైనా విషయాన్ని తెలియజేయడానికి నాకు అవకాశం ఉంది. మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి? కొంతమంది ఇటువంటి ఇటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ దురాక్రమణదారులని మీ పత్రికాముఖంగా నేను కోరుతున్నది ఏంటంటే, అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ కోరుకుంటున్నది ఏంటంటే, ఈ విషయాలని జనబాహుల్యానికి తెలియజేయవలసింది. వీళ్ళు ఇటువంటి వాళ్ళని ఏ విధంగా అరికట్టాలి అన్నది ప్రభుత్వం కూడా చేస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులను కూడా వీళ్ళు మభ్యపెడుతూ వాళ్ళ ఆటంకపరుస్తూ చేస్తున్నారు కనుక పత్రికాముఖంగా నేను ఈ విషయాల్ని మీకు తెలియజేస్తున్నాను. తర్వాత దీనిలో